శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం ఈరోజు సౌందర్యలహరిలోని అత్యద్భుతమైన శ్లోకం పంతొమ్మిదవ శ్లోకానికి అర్థాన్ని తెలుసుకోబోతూ ఉన్నాం. ముఖం బిందుం కృత్వా కుచయుగమదస్తస్య దదదో హరార్ధం ధ్యాయేద్యో హరమహిషితే మన్మథకలాం ససత్యా సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాసు భ్రమయతి రవి ఇందుస్తనయుగాం. కామ కోరిక, సంకల్పం, కోరిక కోరుట అని కూడా అర్థం. అందరి చేత కోరబడుతున్న కళయే కామకళ. శివశక్త్యాత్మకమైన ఈ కళ ఆత్మస్వరూపమైనందున ఆత్మకాముకులైన స్వస్వరూపవేత్తలు సర్వదా ఈ కళను అనుసంధానం చేస్తూ ఉంటారు, కోరుతూ ఉంటారు. కనుకయే ఈ కళ కామకళ అయ్యింది. కామకళ అంటే మన భాషలో తెలుసుకుందాం. అందరూ కోరబడే కళ, సకలానికి ఆధారమై ఉన్న కళ. మనం చూస్తున్న ఈ దృశ్య రూప జగత్తుకు, నామ జగత్తుకు, ఈ రెండింటికి కూడా ఆధారమై ఉన్న కళ ఏదైతే ఉందో ఈ కళ అందరి చేత కోరబడుతూ ఉన్నది. దీని యొక్క స్వరూపం ఆత్మస్వరూపం. ఆ కళని ఎలా ధ్యానించాలో తెలియచేస్తున్నారు స్వామివారి ఇక్కడ. శ్లోకంలోకి వద్దాం. ముఖం బిందుం, ముఖాన్ని ఒక బిందువుగా, కుజయుగం అంటే స్తనద్వయం రెండు బిందువులుగా, అమ్మవారి యొక్క ముఖం ఒక బిందువు, స్తనద్వయాన్ని రెండు బిందువులుగా. ఇక్కడ మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, అమ్మ అంటే విశ్వరూపిణి, ఈ విశ్వ ఆకారం. అమ్మ అంటే ఈ విశ్వ ఆకారం. ఈ మూడు బిందువులు చంద్ర, అగ్ని, సూర్యులుగా భావించాలి. ఈ విశ్వానికి ఆధారమైన మూడు మండలాలు సూర్యచంద్ర అగ్నులు. ఆ మూడు మండలాలని మనం ఇలా భావిస్తూ ఉన్నాం. ఎందుకు అంటే అమ్మ అంటే విశ్వ ఆకారం, విశ్వ విగ్రహ, విశ్వరూపిణి. హరార్థం అంటే హరునిలో సగం అయిన శక్తి. ఆ హరుడిలో సగం అయిన శక్తిని మనం త్రికోణ రూపంగా తీసుకుంటూ ఉన్నాం. విషయాన్ని మనం మరి కాస్త వివరంగా చూద్దాం.
హరుడు అంటే ఆకాశ స్వరూపం, అంటే పరబ్రహ్మ యొక్క స్వరూపం. ఆకాశం శూన్యంను అలాగే పూర్ణత్వాన్ని కూడా సూచిస్తుంది. ఆకాశం శూన్యాన్ని సూచిస్తుంది, పూర్ణత్వాన్ని సూచిస్తుంది. పూర్ణత్వాన్ని మనం ఇక్కడ వృత్తాకారంగా తీసుకుంటాం, పూర్ణత్వాన్ని వృత్తాకారంగా తీసుకుంటాం. కనుక ఇక్కడ హరార్థం అన్నప్పుడు హరుడులో హరుడులో సగం ఎవరు? శక్తి. ఆ శక్తిని ఇక్కడ మనం అష్టమి నాటి చంద్రబింబము వలె అర్ధచంద్రాకారాన్ని తీసుకుంటూ ఉన్నాం. ముందుగా పైన మూడు బిందువులు, ఒక బిందువు ముఖము, రెండు బిందువులు స్తనద్వయం. ఆ మూడు బిందువులు సూర్య చంద్ర అగ్నులు వచ్చేశాయి. మిగిలినది కింద అర్ధచంద్రాకారంగా ఉంటుంది. అంటే మనం కామకళ అక్షరాన్ని ధ్యానం చేసేటప్పుడు కింద మనకి అర్ధచంద్రాకారంగా ఉంటుంది. అదే నాద బిందువులకు ఆధారమైన రసనలాగా చెప్పబడుతోంది ఈ శ్లోకంలో. మన్మథ కళ అంటే కామరాజ బీజం క్లీంను ఎవరైతే ధ్యానిస్తూ ఉంటాడో ఆ సాధకులు ఆ సాధకులు దాను కోరిన దానిని పొందగలడు అని. అంతేకాదు, ఇక్కడ సాధనలో ఏం చెప్తూ ఉన్నారు అంటే సాధకుడు ఏదైతే కోరుకున్నారో దానిని పొందినట్లుగా భావించాలి, పొందినట్లుగా భావిస్తూ ధ్యానించాలి అంటున్నారు. దీనిని మనకు అర్థమయ్యేలా తెలుసుకోవాలి అంటే ఉదాహరణకి ఒక విద్యార్థి ఈ సాధన చేస్తూ ఉన్నారు. ఆ విద్యార్థి తాను ఒక ఐఏఎస్ ఆఫీసరో ఐపీఎస్ ఆఫీసరో అవ్వాలి అనుకున్నాడు. అప్పుడు తను ఏం చేయాలి అంటే తను ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయిపోయినట్టుగా భావించుకుంటూ ఆఫీసర్ అయిన తర్వాత తను ఎంతమందికి ఎన్ని విధాల ఉపయోగపడగలడో, వాళ్ళందరూ తనని ఎలా ప్రశంసిస్తారో, బంధువుల్లో స్నేహితుల్లో తనకి ఎలాంటి చక్కటి గౌరవ మర్యాదలు లభిస్తాయో ఊహించుకుంటే తాను చేస్తున్న సాధనలో మరింత ఉత్కృష్టతను పెంచగలుగుతాడు. అంటే మరింత కష్టపడి సాధన చేయగలుగుతాడు. మనం అలా తీసుకోవాలి ఇక్కడ. అంటే మనం ఏదైతే పొందాలి అనుకున్నామో దాన్ని పొందినట్లుగా భావిస్తూ ఈ కామకళను ధ్యానం చేస్తే అద్భుతమైన ఫలాన్ని పొందుతారు అంటోంది ఈ శ్లోకం. ఇక్కడ ఈ కామకళ యొక్క ఉత్కృష్టతను మనం తెలుసుకోవడం కోసం చాలా శాస్త్ర గ్రంథాల్లో ఈ కామకళను వివరిస్తూ వచ్చారు. ఆ శాస్త్ర గ్రంథాల్లో ఉన్న శ్లోకాలని కూడా మనం ఇప్పుడు చూడబోతున్నాం. దేవి ఉపనిషత్తులలో ప్రధానమైన ఉపనిషత్తుగా చెప్పబడే త్రిపురోపనిషత్తులోని ఈ మంత్రం చూద్దాం. యాద్వా మండలాద్వా స్తనబింబమేకం ముఖం చాదాశ్రీణి గుహా సదనాని కామీం కళాం కామరూపాం విదిత్వా నరో జాయతే కామరూపాచ్చ కామ్యా. శ్రీదేవి శివుని పరమేశ్వర స్వాతంత్ర ఇచ్ఛాశక్తి, అహంతత్వ స్వరూపురాలు. అహం సంకేత పదం కామకళ. కామకళ అక్షర స్వరూపాన్ని ఇక్కడ వర్ణిస్తూ ఉన్నారు. పైన బిందువు అకారమైతే కింద రెండు బిందువులు విసర్గగా చెప్పబడుతూ ఉన్నాయి. వాని క్రింద అర్ధచంద్రం అనుస్వారనాదంగా ఇలా అహం అయ్యింది. ఈ విషయాన్ని అంటే కామకళ అక్షర స్వరూపాన్ని స్క్రీన్ మీద చూస్తూ ఉండండి, అర్థం అవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ద్వామండల రెండు బిందువులు, ద్వామండల అంటే రెండు బిందువులు. ఆ రెండు మండలాలు చంద్ర అగ్నులుగా భావించాలి. ముఖం ఒక బిందువు, ముఖం ఒక బిందువు. ఈ మూడిటి యొక్క కలయికే మనం పైన చూస్తున్న మూడు బిందువులు. ఇక గుహ అంటే తలక్రిందులుగా ఉన్న సగం, అంటే వృత్తంలో సగం. ఇదేంటి అంటే హరార్ధ, హరార్ధం. వృత్తంలోని సగభాగం హరార్ధం. హరార్ధం అంటే హరుడిలో సగం శక్తి అన్నమాట. హరుడిలో సగం శక్తి. అందుకే ఇక్కడ మనం హరుడిలో సగమైన శక్తి, శక్తి సూచకంగా ఏం తీసుకుంటాం? త్రికోణాన్ని తీసుకుంటాం. హరుడు అంటే శివుడు, శివుడు బిందురూప శివ, శక్తి రూప త్రికోణం. కనుక హరార్ధం అన్నప్పుడు ఇక్కడ మనకి త్రికోణం కనపడుతూ ఉంటుంది. ఇది ఎలాగా అంటే ఇందాక తెలుసుకున్నాం కదా, హరుడు అంటే ఆకాశ స్వరూపము, పరబ్రహ్మ అని. ఆకాశం ఆకాశం పూర్ణత్వానికి ప్రతీక అయితే ఈ పూర్ణత్వాన్ని వృత్తంతో సూచిస్తాం. హరార్ధం. హరార్ధం అంటే వృత్తంలో సగం, అష్టమి నాటి చంద్రబింబం వంటి. ఇక హరుడిలో సగమైన శక్తి అంటే త్రికోణ రూపిణి. ఈ వృత్తము వృత్ అర్ధవృత్తం, అర్ధాకార వృత్తం, అందులోపల త్రికోణం. ఇక్కడ కామీం అన్నారు. కామీం కళాం, కామేశ్వర కామేశ్వరీ రూపమైన కామకళా వర్ణాన్ని అంటే కామకళ అక్షరాన్ని, దాని యొక్క స్వరూపాన్ని. ఇది ఎలా ఉంటుంది అంటే శ్లోకంలో కామరూపాం అన్నారు, అంటే ఇచ్ఛారూపం, అహం రూపమైన అని. విదిత్వా అంటే తెలుసుకుని సాధన చేసిన వారు.
కామరూపచ్చ కామ్య, వాడేమవుతాడు అంటే కామరూపాన్ని అంటే మన్మథ రూపాన్ని పొంది అందరి చేత కోరబడేవారవుతారు. ఎవరైతే సాధకులు ఇలాంటి ధ్యానం చేస్తారో, కామకళ ధ్యానాన్ని చేస్తారు. ఈ కామకళ అక్షరం యొక్క స్వరూపాన్ని మనం స్క్రీన్ మీద చూస్తూ వింటూ ఉంటే సులభంగా అర్థమవుతుంది. విషయాన్ని మూక కవి ఆర్యాశతకంలో లోహితమపుంజ మధ్యే మోహిత భువనం హృద నిరీక్షంతే వదనం తవ కుచయుగళం కాంచి సీమాం చెకేపి కామాక్షి అన్నారు. సకల భువనాలను నీ అరుణవర్ణంతో కాంతితో ముంచేటట్లుగా భావిస్తూ ఆ ఎరుపు వర్ణం నందు నీ ముఖాన్ని, స్తనద్వయాన్ని, నడుము భాగాన్ని తమ హృదయమందు భావించేవారు ఏ కొందరో ధన్యులు కదా తల్లి అంటున్నారు. కామకళను చిద్విలాసమనే అద్భుతమైన ఆధ్యాత్మిక గ్రంథంలో ఎలా వివరించారో చూద్దాం. ముందుగా చిద్విలాసం అంటే ఏంటో చూద్దాం. చిత్తు, సంవిత్ ఈ శబ్దాలు పరతత్వాన్ని తెలుపుతూ విమల జ్ఞానవాచకాలు, అంటే స్వచ్ఛమైనవి. వీటి అర్థమే ప్రకాశం, శివతత్వం. ఇక్కడ చిత్ అంటే జ్ఞానం అన్నారు కదా, అందుకని ప్రకాశం అంటే శివతత్వం. ఈ శివతత్వపు విలాసమే విమర్శాతత్వం. జ్ఞానస్వరూపమైన శివతత్వము యొక్క విలాసమే విమర్శాతత్వం. ఈ విమర్శయే శక్తితత్వం. శివశక్తుల తత్వాన్ని తెలుపునదే చిద్విలాసమనే గ్రంథం. కామ ఊర్ధ్వగత బిందురాననం భానురేష తదదో గతౌ స్తనౌ చిత్రభాను శశినా ఉభౌ కళా యోనిరత్రా సాహరార్థ కుండలీ. ఇక్కడ కూడా అదే విధంగా తెలియజేస్తున్నారు. పైన ఉన్న బిందువు ఆననం అంటే ముఖం, ముఖం ఒక బిందువు, మిగిలిన రెండు బిందువులుగా అమ్మవారి యొక్క స్తనద్వయాన్ని తీసుకున్నారు. మూడు బిందువుల కింద హరార్థం తెలియజేస్తున్నారు. తర్వాత కామకళా విలాసం అనే గ్రంథంలో అగ్రబిందు పరికల్పితాననా మన్యబిందు రచితాస్తనద్వయీం నాదబిందు రసనా గుణాస్పదం నౌమితే పరశివాం పరాం కళాం. ఈ కామకళకు సంబంధించిన వివరణను కామకళా విలాసం అనే గ్రంథం చాలా చక్కగా వివరిస్తుంది మనకి. దాన్ని ఆధారంగా తీసుకుని కొన్ని విషయాలతో మనం ఈ కామకళను గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
సకల భువనాలు ఉత్పత్తి, స్థితి, లయం ఏమాత్రం కష్టం లేకుండా లీలగా అంటే అత్యంత సులువుగా. లీల అన్నప్పుడు అత్యంత సులువుగా అన్న అర్థం ఉంటుంది. ఇంకో అర్థం ఏంటంటే ఎలా చేస్తున్నారో ఎవరికి అర్థం కాని దాన్ని కూడా లీల అని అంటారు. ఇలాంటి క్రీడ ఆడుతున్నవారు పరమాత్మ. ఇందువలన త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, రుద్రులు సృష్టి స్థితి లయలకు కర్తలుగా ఏర్పాటు చేసి అంటే నియామకుడుగా ఉన్నది కూడా ఆ పరమాత్మయే. అయితే ఈ కార్యాలతో ఆ పరమాత్మకి మాత్రం ఎలాంటి ఫలం లేదు, కేవలం వినోదం. ఇక్కడ ఫలాపేక్ష, లాభ నష్టాల బేరీజు ఏమీ ఉండదు. అంతర్లీన విమర్శ, విమృశ్యత ఇది విమర్శ అంటే ప్రపంచ అంతర్లీన అంతర్గతో యస్య స, తన యందు ఇమిడి ఉన్న ప్రపంచం కల అని అర్థం ఇక్కడ. అంటే బీజ రూపంలో సకల ప్రపంచం తనలో ఇముడ్చుకుని ఉండటం చేత విమర్శ అంటున్నారు. విమర్శ అంటే ఈ ప్రపంచాన్ని అంతా కూడా తన గర్భంలో దాచుకుని ఉండటాన్ని విమర్శగా చెప్తారు. ప్రకాశమాత్ర తనువు అంటే పరమాత్మ యొక్క తనువు ఇక్కడ ఏంటి అంటే ప్రకాశమాత్ర తనువు ప్రకృష్టేన కాస్యతే ద్యోతత ఇది ప్రకాశ అంటే ద్యోతత అంటే ప్రకాశిస్తూ ఉంటుంది. తదేవ తనువు, ఆయన యొక్క తనువు ఏంటి అంటే ప్రకాశమే తనువు. ప్రకాశమే తనువుగా కలిగిన ఆ పరమాత్మ అంతర్లీనంగా తనలో విమర్శ శక్తిని కలిగి ఉన్నారు. ప్రకాశ విమర్శ శబ్దాలు రెండు శివ శక్తి, శివ శక్తిగా సూచింపబడుతూ ఉంటాయి. సృష్టి ఆదిన నామం రూపం లేని ఆ నిర్గుణ పరమాత్మని బోధించటానికి పరమాత్మను ప్రకాశంగా సూచిస్తున్నారు. ప్రకాశం అంటే జ్ఞానప్రదాత, జ్ఞానమే రూపంగా కలిగిన పరమాత్మ కనుక జ్ఞానాన్ని మనం వెలుగుతో సూచిస్తాం కనుక పరమాత్మను ప్రకాశమాత్ర తనుహు అన్నారు. ప్రకాశమే శరీరం కల అని ఇక్కడ అర్థం. తర్వాత ఈ స్వ అంతర్గతంగా ఉన్న విమర్శ శక్తి కల ప్రకాశ బిందువుని కామేశ్వరునిగాను, అంటే ఈ కామకళలో మనకి మూడు బిందువులు తీసుకోవడం జరుగుతుంది. అందుకే ఇక్కడ ఆ బిందువులను వివరిస్తూ ఉన్నారు. ఏంటి? అంతర్గతంగా ఉన్న విమర్శ శక్తి కల ప్రకాశ స్వరూపుడైన కామేశ్వరుని ఒక బిందువుగా, అంటే ప్రకాశ బిందువు ఒకటి. ఆ ప్రకాశ బిందువునందు లీనమై ఉన్న విమర్శ శక్తిని విమర్శ బిందువుగా, మొదటి బిందువు ప్రకాశ బిందువు, రెండవ బిందువు విమర్శ బిందువుగా.
ఈ ప్రకాశ విమర్శ బిందువులు రెండు ఏమనుకున్నాం? శివశక్తి స్వరూపాలు. వీరే కామేశ్వరి కామేశ్వరులు. ఇక్కడ మనం గుర్తించుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ప్రకాశ బిందువు సర్వకారణం అన్నట్లయితే శక్తికి సంబంధం లేదేమో, ఇక్కడ శక్తి ప్రమేయం లేదేమో, కేవలం పరమశివునికి జగత్కర్తృత్వం చెప్పటం జరుగుతోందేమో అనుకుంటాం. అలాగని కేవలం శక్తికి మాత్రమే జగత్సర్జన సామర్థ్యం చెప్పటం కూడా జరగటం లేదు. అంటే ఇక్కడ శివ శక్తి ఇద్దరిని కూడా జగత్కారణంగా తెలియజేస్తూ ఉన్నారు. ఈ జగత్తుకు కారణం ఎవరు అంటే శివ శక్తులు ఇద్దరుగా సూచింపబడుతోంది. ఇలా శివశక్తులు ఇద్దరినీ కారణంగా చెప్తే అక్కడ ఏమవుతుంది అంటే ఒక కార్యానికి రెండు కారణాలు చెప్పినట్టు అవుతుంది. అలా కుదరదు కదా. ఎక్కడ కూడా ఒక కార్యానికి ఒక కారణమే ఉంటుంది. ఒక వృక్షానికి ఒకే బీజం ఉంటుంది, రెండు బీజాలు ఉండవు. ఇలా వారు ఇద్దరూ ఒక్కటే, వేరు కాదు. ఇది మనకేం తెలియజేస్తుంది అంటే శివశక్తులు ఇద్దరు కూడా వేరువేరుగా లేరు, ఆ ఇద్దరు ఒకటే. శివేన వినా దేవి, దేవ్యాచ వినా శివాహ. తయోరంతరం నాస్తి చంద్ర చంద్రికయోరివా అంటున్నారు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే చంద్రుడికి చంద్రుడి నుంచి వస్తున్న వెన్నెలకు ఎలాగైతే భేదం ఉండదో అలాగా శివశక్తులు ఇద్దరు కూడా ఒక్కటే. దీన్నే మనకి శృతి
ఏకో రుద్ర సర్వభూతేషు గూఢో మాయారుద్రో సకలో నిష్కలచ్చ స ఏవా దేవి నచ తద్విభిన్నా హేతి జ్ఞాత్వా హ్యామృతత్వం వ్రజంతి.
వలన కార్య కారణాలకును శివశక్తులకు భేదం లేదని తెలుపుతోంది శ్వేతాశ్వతరీయం. అలాగే బ్రహ్మోపనిషత్ ఏష సర్వేషు భూతేషు గూఢాత్మన ప్రకాశతే దృశ్యతే త్వగ్రయయా బుద్ధ్యా సూక్ష్మయా సూక్ష్మదర్శిభిః అంట. ఈ పరమాత్మ సకల భూతాలందును అహమని వ్యవహరించుచున్నది. అంటే మనందరి లోపల అహం అంటే ఆత్మరూపంగా ఉన్నది, అతి గోప్యంగా ఉన్నది, అతి సూక్ష్మమైనందున జ్ఞాన దృష్టి గల మహనీయులు సూక్ష్మ దృష్టి చేత దీనిని తెలుసుకుంటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు అని ఈ శృతి తాత్పర్యం. ఈ విమర్శాశక్తి శివస్వరూప జ్ఞానానికి ఆదర్శం, అంటే స్వచ్ఛమైన అద్దము వంటిది. ప్రకాశస్వరూప బిందువు బ్రహ్మస్వరూపమని, అందువలన మాతృక యొక్క ప్రథమ
అక్షరం ఆకార స్వరూపమని, అంటే శివుణ్ణి ఇక్కడ ఆకారంతో సూచిస్తున్నారు. ఇది చంద్రమండలంగా చెప్పబడుతోంది. తర్వాత ఇది ఈ విమర్శ బిందువు. విమర్శ బిందువు బ్రహ్మాత్మికమైన శక్తి స్వరూపం అగ్నిమండలంగా చెప్పబడుతోంది. మాతృక యొక్క అంత్యవర్ణమైన హకారంగా చెప్పబడుతోంది. కొంచెం శ్రద్ధ పెట్టి విందాం. మాతృక యొక్క చివరి వర్ణం హకారం, అంటే మనకున్న యాభై అక్షరాలలో చివరిదైన హకారంగా చెప్పబడుతోంది. హకారం అగ్నిబీజంగా సూచింపబడుతోంది. మాతృకలలో యాభై అక్షరాలు తీసుకున్నట్టయితే మొదటి వర్ణం అకారం, చివరి వర్ణంగా హకారం చెప్పుకుంటున్నాం. మిగిలిన లా క్షాను ఇక్కడ సూచించట్లేదు. కారణం ఏంటి అంటే ఇక్కడ లకారం అంటే యా రా లా అన్నప్పుడు లా వచ్చింది కదా, ఆ లాకు ఈ లాకు ఎలాంటి భేదం లేదు కనుక ఈ లాను తీసుకోవట్లేదు. తర్వాత ఉన్న క్ష, క్ష అనే అక్షరం సంయుక్తాక్షరం. కా మరియు ష అనే రెండు అక్షరాల అక్షరాల యొక్క కలయిక కనుక క్షాను కూడా తీసుకోరు. తీసుకుంటున్నది ఆ హ. ఇలా అహం ఈ శివశక్తి రూపాలైన అంటే ప్రకాశ విమర్శ అంశాలు ఆ హం ఈ రెండు ఏకమైనప్పుడు అహం అవుతుంది. ఇదియే శివరూపం. దీనినే శంకర్ల వారు మనకి సౌందర్యలహరిలో ఏడవ శ్లోకంలో పురమదితురాహో పురుషికా అంటూ వర్ణించారు. అంటే త్రిపురాలను జయించిన వాడి యొక్క అహం రూపిణివమ్మ నీవు అన్నారు. అంటే స్వామివారి యొక్క రూపం అమ్మగా చెప్పబడుతోంది. ఇక్కడ ముప్పై నాలుగవ శ్లోకంలో కూడా శంకరుల వారు సౌందర్యలహరిలో శరీరం త్వం శంభోహో అన్నారు. శరీరం త్వం శంభోహో అంటే నీవు శివునకు శరీరం, నీవు శివుడి యొక్క శరీరం. ఆ శరీరం కూడా ఎలా చెప్తున్నారు అంటే శశిమిహిరవక్షోరుహం అంటే సూర్యచంద్రాదులను స్తనద్వయంగా కలిగిన నీ శరీరం శివుడి యొక్క శరీరం అంటున్నారు. అంటే ఇలా శివశక్తులు ఇద్దరు వేరువేరుగా లేరు, ఒక్కరే అంటున్నారు. ఒకరు వ్యక్తం అయినప్పుడు మరొకరు అవ్యక్తంగా ఉంటారు. ఒకరు అవ్యక్తంగా ఉన్నప్పుడు మరొకరు వ్యక్తంగా అవుతారు. ఒకరు ఆకారమైతే మరొకరు ఆత్మగా ఉంటారు. ఈ కామకళలో మనం రెండు బిందువులు తెలుసుకున్నాం. ఒకటేమో ప్రకాశ బిందువు, రెండు విమర్శ బిందువులు. ఈ రెండు బిందువులు కామకళా స్వరూప సాధనాలుగా ఇక్కడ ఈ ప్రకాశ విమర్శలనే ఇచ్ఛా జ్ఞాన శక్తి రూపంగా వీటిని మేళనం చేయగా, అంటే ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి, ప్రకాశ బిందువు విమర్శ బిందువు, ఈ రెండిటిని కలపగా అంటే శివశక్తుల యొక్క సమ్మేళనం అని అర్థం. శివశక్తుల యొక్క సమ్మేళనం. దీనితో ఏర్పడే మూడవ బిందువు మిశ్ర బిందువుగా పిలువబడుతుంది. అంటే ప్ర ప్రకాశ విమర్శల యొక్క కలయిక చేత మూడవ బిందువు ఏర్పడుతుంది. పైన రెండు చెప్పుకున్న బిందువులు, ఒక బిందువు చంద్ర మండలమైతే రెండవది అగ్నిమండలమైతే, ఈ మూ ఈ రెండిటి యొక్క కలయికతో ఏర్పడేది సూర్యమండలం. మిశ్ర బిందువు అంటే ఇక్కడ సూర్యమండలం. ఇది జగత్తునకు బీజాంకుర రూపంగా ఉంది అని తెలియజేస్తూ ఉన్నారు. అంటే శివాది క్షితి పర్యంతం, శివుడి నుంచి క్షితి అంటే భూమి వరకు అనేక తత్వాలతో ఉన్నది ఈ జగత్తు. దీనికి అంతటికీ కారణమేంటి అంటే ఈ మిశ్ర బిందువు. ఇది అంటే ఈ బీజం వికసనం పొంది ఆ బీజమే అంకురంగా పరిణమిస్తుంది. సకల నామ రూపాత్మక జగత్తుకు కార్యకారణ రూపంగా ఉంది. ఇది కాస్త వివరంగా చూద్దాం. సకల భువనాలు నామము రూపం ఈ రెండిటితో ఉంటాయి. అంటే ఒక వస్తువుని తీసుకుంటే దానికి ఒక రూపం ఒక పేరు ఉంటుంది, ఇంతకన్నా వేరుగా ఏమీ ఉండదు. ఈ నామమంతా కూడా శబ్దమయం. ఆ శబ్దము పంచాశత్ వర్ణాత్మకం. అంటే పంచాశత్ వర్ణాలు ఆ నుంచి హా వరకు ఉన్న యాభై అక్షరాలు. ఆది వర్ణమేమో అకారం, అంత్యవర్ణమేమో హకారం. ఇక్కడ ఇందాక తెలుసుకున్నాం కదా, లాను క్షాను తీసుకోవట్లేదు అని. అయినా అకారం, అంత్యమైన హకారం, ఆహ. ఈ ఆహా రెండింటినీ తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే మధ్యలో ఉన్న సకల వర్ణ కదంబం అంతా కూడా వచ్చినట్లే. మనం ఉదాహరణకి ఎవరినైనా పిలుస్తూ ఉన్నాం. పిలిచేటప్పుడు ఏం చేస్తామంటే వన్ టు టెన్ వచ్చేయండి అంటాం. అప్పుడు ఏమవుతుంది అంటే వన్ నుంచి టెన్ దాకా అన్నప్పుడు మిగిలిన అందరూ వచ్చేస్తారు కదా. అలాగే ఇక్కడ కూడా ఆ నుంచి హా వరకు అన్నప్పుడు మిగిలిన వర్ణాలు అన్నీ కూడా వచ్చేస్తున్నాయి. ఈ ఆహా ఏమైంది? నామరూప జగత్తుకు కారణం అయ్యింది. ఇక మనం రెండవ విషయం చూద్దాం.
రూపాత్మక జగత్తు అంటే దృశ్యమాన జగత్తు, మనం కంటితో చూస్తున్న ఈ జగత్తుకు కారణమేంటి అంటే సూర్యచంద్ర అగ్నులు కారణ వస్తువులు. ఈ బ్రహ్మాండం యొక్క ఆవిర్భావానికి సూర్యచంద్ర అగ్ని అనే మూడు కారణాలు. ఇక్కడ అకారం చంద్రమండలం, హకారం అగ్నిమండలం. అకారం చంద్రమండలం, హకారం అగ్నిమండలం. ఈ చంద్ర అగ్నుల సమ్మేళనం సూర్యమండలం. అదే ఆహా. ఇక్కడ పూర్ణత్వం కోసం అహం అయ్యింది. అహం. ఈ మండలత్రయం నందు ముప్పై ఆరు తత్వాలు ముప్పై ఆరు తత్వాలు ఇమిడి ఉన్నాయి. ఇవి రూప ప్రపంచం, దృశ్యమాన జగత్తు. ఇదే దృశ్యమాన జగత్తు అంటే మన కంటితో చూస్తున్న ఈ ప్రపంచం. అయితే ఈ మండలత్రయము అహమనే వర్ణద్వయమునందు ఇమిడి ఉంది. చతుర్దశ భువనాల యందు గల సకల వేద శాస్త్రమంతా భాషారూపమైన శబ్దబ్రహ్మం నందు ఇమిడి ఉంది. ఈ అహంకార స్వరూప శివశక్తి సంపుటం వలనే నామ రూపాత్మక సకల జగత్తు ఆవిర్భావం జరుగుతుంది. ఇదే ఆత్మస్వరూపమని సకల ఉపనిషత్తులందు అహమహమని సర్వజనులందునూ ఉన్నందున బ్రహ్మవస్తువని సకల ఆగమ సిద్ధాంతం. ఈ విషయాన్ని మనకి యోగ వాసిష్టం తెలియజేస్తోంది ఇలా.
అకార సర్వవర్ణాగ్ర్యః ప్రకాశః పరమశివాః హకారో అంత్య కళారూపో విమర్శ్యాఖ్యా ప్రకీర్తితాః అనయో సామరస్యం యత్తస్మిన్ నహమితీర్యతే అశిరస్కం హకారాంతమశేషాకార సంస్థితం అజస్రాముచ్చరంతం త్వం తమాత్మానాముపాస్మహే.
మరో ముఖ్యమైన విషయం కామకలాంగన. పరమాత్మని అంగనగా అంటే అంగన రూపంగా వర్ణిస్తున్నారు. కారణం ఏంటంటే సకల తత్వ సముదాయాన్ని, సకల వర్ణ కదంబాన్ని గర్భమునందు ఇమిడి ఉన్నందున, అంటే ప్రసవ ధర్మాలు స్త్రీ యందు ఉండటం చేత అంగన కామకలాంగన అనటం జరిగిందే తప్ప నిజానికి పరమాత్మకు స్త్రీ పుం భావం లేదు. అంటే మామూలుగా ఇక్కడ స్త్రీగా తీసుకుని ముఖాన్ని ఒక బిందువు స్తనద్వయం అంటూ తీసుకోవడం చేత మనలో అన్యమైన ఆలోచనలు కలుగుతాయేమో అనే విషయంతో ఇక్కడ తెలియజేస్తున్నారు. స్త్రీ మాత్రమే గర్భాన్ని ధరిస్తుంది, ఆ గర్భంలో శిశువుని భరిస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా పరమాత్మ తన గర్భమందు సకలాన్ని ఇముడ్చుకుని ఉండటం చేత, అంటే సకల సృష్టికి హేతువులైన తత్వాలన్నీ కూడా, వర్ణాలన్నీ కూడా తన గర్భం నందు కలిగి ఉండటం చేత శ్రీమూర్తిగా ఇక్కడ మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. శివశక్త్యాత్మకమైన ఈ కళ కామకళ ఆత్మస్వరూపమైనందున ఆత్మకామకులైన స్వస్వరూపవేత్తలు సర్వదా ఈ కళని అనుసంధానం కోరుట చేత ఈ కళ కామకళ అయ్యింది. శ్రీమాత్రే నమః. దేవి అనుగ్రహంతో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.